కులాంతరం వర్ణాంతరం వివాహాలు చేసుకున్నప్పుడు వారి ఏ కులస్తులు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు పాటించాలి, అలాగే వారి సంతానం మరి ఎవరి కులం ఎవరి ఆచారాలు పాటించాలి అనే విషయం మీద ధర్మ సందేహం ఇది చాలా కాలంగా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చాం. అయితే ఇక్కడ దీని వివరణ ఇస్తున్నప్పుడు ఎవరు కూడా పర్సనల్గా దాన్ని తీసుకుని హర్ట్ అవ్వద్దు. మన రాజ్యాంగ విధానం ప్రకారంగా ఉండేటువంటి ధర్మాచరణ వ్యవహారం అంతా వేరేగా ఉంటుంది. మన సనాతన ధర్మానికి సంబంధించి మన మహర్షులు ఇచ్చినటువంటి గ్రంథవాక్యాలు మనం తీసుకుని వాటిని మనం అనుష్ఠిస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి గ్రంథాల్లో ఉన్న విశేషాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాం. సహజంగా అందరికీ కూడా ఏమనిపిస్తుంటే వివాహం అయిన తర్వాత మన సనాతన ధర్మంలో భర్త ఇంటి ఆచార వ్యవహారాలను మనం పాటిస్తూ వెళ్ళాలి అనేటువంటి కామన్గా అందరూ చెప్పేస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు అందరికీ కూడా చాలా పెద్ద మనిషి తరహా వచ్చేస్తూ ఉంటుంది. వెంటనే వాళ్ళు కలగజేసుకుని మరి ఏముందండి భర్త ఆచార వ్యవహారాలు, వాళ్ళ కులాచారాలు, వాళ్ళ ఇంటి ఆచారాలు పాటించాలి కదా అంటారు. అసలు అలా చెప్పకూడదండి. అన్నింటినీ కలిపి ఒకే కట్టడి మీద తీసుకొచ్చి చెప్పకూడదు. ఇప్పుడు దానికి ఎందుకు అలా చెప్పకూడదు అనే విశేషాల మీద చిన్న విశ్లేషణ చేస్తాను, కాస్త దయచేసి వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మనకి పురాణాల్లో కొన్ని చోట్ల వర్ణధర్మాలు ఆశ్రమ ధర్మాలు అనేటువంటి వివరణ ఇస్తున్న సందర్భంలో వీటిని ఇచ్చుకుంటూ వచ్చాడు. సెకండ్ థింగ్, ఇక్కడ అసవర్ణ వివాహాలు సవర్ణ వివాహాలు అని చెప్పి రెండు రకాలుగా ఉంటాయి. సవర్ణ వివాహాలు అంటే ఏ జాతి వాళ్ళు ఆ జాతి వాళ్ళని పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఇటువంటి చర్చకి తావు లేదు కాబట్టి మనం చర్చించక్కర్లా. అసవర్ణ వివాహాలు అంటే అబ్బాయి ఒక కులమో మతమో అయి ఉంటుంది, అమ్మాయి ఒక కులమో మతమో అయి ఉంటుంది. విభిన్నమైనటువంటి కులమతాల వాళ్ళు వివాహం చేసుకుంటున్నారు. మీ ప్రశ్న కూడా ఇప్పుడు అడిగింది అదే. ఈ అసవర్ణమైనటువంటి వివాహాలు అంటారు దీన్ని, అసవర్ణ వివాహాలు. ఈ అసవర్ణ వివాహాల సంబంధమైనటువంటి అంశంలో ప్రస్తావన చేసే సందర్భంలో ఇది కలియుగంలో ఈ ధర్మాలని ఆచరించకూడదు అనేటువంటి అంశాన్ని గ్రంథకర్త ప్రస్తావన చేసి వచ్చారు. మీరు మనకి స్వచ్ఛమైనటువంటి సరళమైనటువంటి తెలుగులో మనకి భారతం దొరుకుతుంది చూసుకోవచ్చు. శ్రీమన్ మహాభారతమే కాకుండా మీకు వ్యాస సంహితలోను మనుస్మృతిలోను పరాశర మాధవీయం ఇప్పుడు చాలా ఎక్కువగా విరివిగా అందరిలోనూ ఉంది, వాటిలో కూడా చూసుకోవచ్చు. అసవర్ణ వివాహాల విషయాన్ని కలియుగానికి సంబంధంగా మనం తీసుకువెళ్ళి దానికి ధర్మశాస్త్రాన్ని జోడించి చెప్పడం అనేది అపహాస్యమే అవుతుంది. కలియుగానికి సంబంధించిన విషయమే కాదన్నారు కాబట్టి. ఇక నెక్స్ట్ థింగ్, మరి ఎవరికి సంబంధించింది అంటే అది ఇతర ద్వాపర త్రేత కృతయుగాలకు సంబంధించిన విషయం. అయితే ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి మనకి దాని శాస్త్రం కావాల్సి వచ్చింది. దీంతో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ ఏవేవో గ్రంథాల్లోంచి విశేషాలు తీసుకొస్తారు. బేస్ ఏంటి, బేసిక్ పాయింట్ అసలు కలియుగానికి సంబంధించిన విషయం కాదు, కానీ దానికి మనం ధర్మశాస్త్రం వెతుకుతున్నాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనం చేస్తున్న పొరపాట కాదో చూడండి. సెకండ్ థింగ్, ఈ అసవర్ణ వివాహాల విషయంలో అనులోమం విలోమం అని రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ. అనులోమం విలోమం, బ్రాహ్మణుల తర్వాత కులాల వాళ్ళని వివాహం చేసుకోవడం అనులోమం, అలాగే క్షత్రియులు, క్షత్రియుల తర్వాత కులాల వాళ్ళని చేసుకోవడం అనులోమం, వైశ్యులు, వైశ్యుల తర్వాత కులాల వాళ్ళని వివాహం చేసుకోవడం అనులోమం. మళ్ళీ ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళం, వెనక్కి వెళ్తే కనుక అది విలోమం అవుతుంది. ఈ నేపథ్యంలో మనమందరం కామన్గా ఏమనుకుంటూ ఉంటాం, మన సనాతన ధర్మంలో ఉండి భారతీయ సనాతన ధర్మం ప్రకారంగా వివాహమైన తర్వాత భర్త అత్తింటి ఆచారాలు పాటించాలండి అంటారు. అది నోములు, వ్రతాలు వాటి విషయాలకు వచ్చేసరికి యాక్చువల్లీ దాన్ని ఒక ప్రిన్సిపల్, పర్ఫెక్ట్ ప్రిన్సిపల్. ఏ విషయంలో నోములు, ఆ పిల్ల వివాహమై అత్తగారింటికి అడుగు పెట్టాక అత్తగారింటి యొక్క ఆచార వ్యవహారాలను పాటించడం అని కూడా. కానీ ఇక్కడ కర్మకాండ విషయానికి సంబంధించినటువంటి విషయంలో అది మళ్ళీ భిన్నం. నోములు, వ్రతాలు వాటికి సంబంధించేమో ఆ విధంగా ఉంటుంది, ఇక్కడ అట్లా ఉండదు. కారణం ఏంటంటే చిన్న ఉదాహరణ, దీన్ని మీరు బేస్ మైండ్లో పెట్టుకుని ఆలోచిస్తే ఎస్ కరెక్ట్. కాబట్టి కర్మకాండ విషయానికి వచ్చేసరికి ఈ వైదిక కర్మకాండ, వేదవిహితమైన కర్మకాండ చేసేటప్పుడు అత్తగారింటి ఆచార వ్యవహారాలు పాటించాలనే మాట చాలా తప్పు మాట అవుతుంది అనేది బేసిక్గా కనబడుతుంది. కారణం ఏంటంటే ఒక బ్రాహ్మణ యువకుడు వైశ్య యువతిని వివాహం చేసుకుంటే ఈ బ్రాహ్మణులకి ఉపనయనం ఉంది, వైశ్యులకి ఉపనయనం ఉంది, కాబట్టి వాళ్ళకి పుట్టిన సంతానానికి కూడా ఉపనయనం ఉంది. బట్ ఒక బ్రాహ్మణ యువతి వైశ్యుడి యొక్క వైశ్య యువకుని కనుక వివాహం చేసుకుంటే అది విలోమం అవుతుంది. ఆ విలోమ ప్రకరణంలో మరి ఉపనయనం లేదు అన్నారు. ఏమండి, ఇక్కడ బ్రాహ్మణులకి ఉపనయనం ఉంది, వైశ్యులకి ఉపనయనం ఉంది. మరి ఇద్దరికి ఉపనయనం ఉన్నప్పుడు అత్తింటి వారి ఆచార వ్యవహారాలు పాటించాలన్నప్పుడు ఆ వైశ్య యువకుడి యొక్క ఆచార వ్యవహారాలు ఉపనయనం ఉంది కాబట్టి ఉపనయనం పాటించాలిగా. ఇది గ్రంథస్థంగా ఉన్నటువంటి అంశం అనమాట. విలోమ ప్రకరణంలో ఆ ఉపనయనాది సంస్కారాలు లోపమైపోయినాయని చెప్పేసి కర్మకాండకు సంబంధించిన విషయాన్ని ఆ విధమైనటువంటి ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ మనం యూనివర్సల్గా ఒకే ప్రిన్సిపల్ని అప్లై చేస్తూ మొత్తం అందరికీ కూడా ఒకే న్యాయం ఇక్కడ మనం పెట్టాలి అంటే ఇక్కడ విలోమ అనులోమంలోనేమో బ్రాహ్మణ యువకుడు వైశ్య యువతికి వివాహం చేసిన వాళ్ళకేమో ఉపనయనం ఉందిట. విలోమ ప్రకరణంలో బ్రాహ్మణ యువతి వైశ్య యువకుడికి వివాహం అయితే ఉపనయనం లేదట. కాబట్టి ఈ నేపథ్యంలో ఎలాగా దీన్ని ఎట్లా సమర్థించాలి అనేది కొంచెం శాస్త్రవాక్యంగా మనం మాట్లాడుకుంటున్నాం. ఇదేదో ఎవరిని విమర్శించడానికి కాదు, ఇది తెలుసుకోవాల్సిన అంశం చాలా ఉంది. అలాగే ఒక బ్రాహ్మణ యువకుడికి ఒక శూద్ర యువతితో వివాహమైనప్పుడు వాళ్ళకి, లేదా శూద్ర యువకుడికి బ్రాహ్మణ యువతితో వివాహమైనప్పుడు వాళ్ళకి పుట్టే వాళ్ళకి ఉపనయనాల సంస్కారాలు ఉండవని చెప్పి స్పష్టంగా రాసుకొచ్చాడు. అంటే ఇక్కడ మరి అత్తవారింటి వైపు నుంచి ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు పాటించాలన్నప్పుడు బేసిక్గా రెండు కలిపి తీసేశాడు. కాబట్టి ఇక్కడ ఆ యుగధర్మం దీనికి సంబంధించింది కాకపోయినప్పటికీ కూడా ఇవాళ అసవర్ణ వివాహాలు అంటే కులాంతరం వర్ణాంతరం వివాహాలు జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకి ఏ విధమైనటువంటి ఆ కర్మాచరణని చేయాలి అనే విషయానికి వచ్చేసరికి అందరికీ ఒకే రకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి వాక్యాలు లేవు. కాబట్టి దీన్ని బాగా ధర్మశాస్త్రంలో బాగా పండితులైనటువంటి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళందరి చేత విశ్లేషణ చేయించి వాళ్ళ విశేషాలు తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు నిర్ణయం చేస్తున్నారు. ఆ నిర్ణయం చేసిన దానికి ఒక ఆధారం, గ్రంథస్థమైన ఆధారం. వాళ్ళు అడగంగానే ఒక చిన్న ఫోటో పెడతారు. ఆ ఫోటో ఏ గ్రంథంలోది, ఏ అంశంలోంచి పెట్టుకొచ్చారు, దాని ముందేం చెప్పారు, తర్వాత ఏం చెప్పారు చూడరు. పైగా ధర్మశాస్త్ర గ్రంథాలకు ఒక చిన్న లాక్ ఒకటి ఉంది, చదివితే అర్థమయ్యే పుస్తకం కావు అవి. దానికి కొంత ప్రిన్సిపల్స్ ముందు ఇస్తాడు, ఆ తర్వాత వివరణలో సబ్జెక్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. దీనికి కొన్ని మూలాలు వెనకాల ఉంటూ ఉంటాయి ప్రాథమికంగా ప్రారంభంలో. కాబట్టి ధర్మశాస్త్ర గ్రంథం ఒకటి అన్వయం చేసుకోవాలంటే గ్రంథం మొత్తం అన్వయం చేసుకుంటే అవుతుంది. ఈ వాట్సాప్లో వీళ్ళు సబ్జెక్ట్ని బైపాస్ చేస్తూ మనుషుల్ని తప్పుదోవ పట్టించేటువంటి చాలా దుర్మార్గమైన వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఆ కాసేపు ఆ కాస్త ప్రకరణమే ఫోటో కొడతాడు, దాని ముందు వెనకాల పెట్టండి అయ్యా, పెట్టరు. ఈ మధ్యకాలంలో కూడా ఒక కీర్తిశేషులైనటువంటి మహామహోపాధ్యాయ మధురకృష్ణ శాస్త్రి గారు ఆయన సంక్రమణాలని సమర్థించారంటూ ఒకటి ఫోటో పెట్టారు. ఆ ముందు పేజీ తర్వాత పేజీ నేను పెట్టా, ఆయన సమర్థించలా, దాని వాడకం గురించి చెప్పారు అంతే అక్కడ. అలా ఉంటుంది ఇవాళ వాట్సాప్ గ్రూపుల్లో చర్చలు కూడా. కాబట్టి వాట్సాప్ గ్రూపుల్లో చర్చలు కూడా తీసుకోవద్దు మీరు. ధర్మశాస్త్ర పండితులు గ్రంథస్థంగా ఉన్న విశేషాలను విశ్లేషణ చేసి చెప్తే తీసుకోండి, వాటి ద్వారా అనుష్ఠించండి. అందులో భాగంగా మీ అందరికీ తెలిసే విషయం ఏంటంటే, మనమందరం అనుకున్నట్టుగా కులాంతరమైన వర్ణాంతరమైన భర్త ఇంటి ఆచార వ్యవహారాలు పాటించాలి అనేది కేవలం నోములు, ఇంటి ఆచారాలు, కులదేవతా పూజలు వాటి వరకే కానీ వివాహ ప్రకరణం, ఉపనయన ప్రకరణం ఇలాంటి ఏవైతే కర్మకాండలు ఉన్నాయో చివరికి మనిషి చనిపోయిన తర్వాత చేయాల్సినటువంటి కర్మ విషయాలు కూడా అందరికీ ఒకటేగా ఉండవు. వాటికి విభిన్నమైనటువంటి పాఠాంతరాలు ఉన్నాయి. అది గట్టి పండితుల దగ్గరే కూర్చుని తీసుకోవాలి. నేను ఈ పైన చెప్పిన అనులోమం విలోమ ప్రకరణంలో చెప్పినటువంటి వివాహ ప్రకరణాలే దానికి సోదాహరణ. అలా గమనించుకుని ముందుకు వెళ్ళండి. అంతేగాని అందరూ కూడా ఒకటే పద్ధతిలో వెళ్ళి సహజమైన నియమాలు సాధారణ నియమాలతో పాటిస్తూ ముందుకు వెళ్ళని చెప్పి ఆశిస్తూ స్వస్తి.